ఈరోజు రామాపురం క్షేత్రానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరించుకుంటున్నా. ప్రతి ఒక్కరి కుటుంబంలో భగవంతుడు అన్ని విధాలా పూర్తిగా ఆశీర్వదించి ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ప్రతి కుటుంబం కూడా ఆనందోత్సవంతో వర్ధిల్లాలిగా భగవంతుడు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ఆశీర్వాదం అందించేలా నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఎంతో దూరం నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఈరోజు ఉదయం నుంచి కూడా విశేషంగా భక్తులు మన క్షేత్రానికి రావడం జరిగింది. అట్లాగే మనం నిర్వహించిన అనేక కార్యక్రమాల్లో కూడా ఈ యొక్క వృషభరాజములకు ఎద్దుల పోటీల్లో, బండ బండలాగుడు పోటీల్లో విజేతలను కూడా నిర్ణయించడం జరిగింది.
ఈవేళ ఆ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండలం శ్రీ రామాపురం మహాపుణ్యక్షేత్రం నందు గౌరవనీయులు పుణ్యభూమి చారిటబుల్ ట్రస్ట్ గౌరవ శ్రీ కాశీభట్ల సత్య సాయినాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి సమేత మోక్షనారాయణ స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత త్రికంగర షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ సంజీవిని సహిత వీరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఆనవాయితీగా ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు అలాగే బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గౌరవనీయులు ఆ యొక్క కాశీభట్ల సాయినాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుందండి. ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కమాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రోత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్న చప్పట్లు కొట్టాలి గట్టిగా. కీర్తి చేసులు మారుజోళ్ళ ఓబుల్రెడ్డి గారు, ధర్మపత్ని రామలక్ష్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు మార్తల మునిశేఖర్ రెడ్డి గారు, మునీంద్రారెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల దాతండి వారే. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దాత కొరతల వెంకట సుబ్బారెడ్డి గారు, గౌరవనీయులు ఎక్స్ ఎంపీటీసీ గారు, చదిపిరాళ్ళ కీర్తి చేసులు వీరమ్మ గారి జ్ఞాపకార్థం అందజేస్తున్నారు నలభై వేల రూపాయలు. ఆ యొక్క రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు షిరిడి సాయిరాం ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బోల్స్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకన్పల్లి, కడప రూరల్ వల్ల కడప జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల నలభై ఏడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగే రెండో బహుమతిని కైవసం చేసుకున్న చప్పట్లు కొట్టాలి గట్టిగా. చదిపిరాల ఎక్స్ ఎంపీటీసీ గారు కొరతల వెంకట సుబ్బారెడ్డి గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు.
మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు గవిరెడ్డి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల నూట ముప్పై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగాయి. రామిరెడ్డి ద్వాజారెడ్డి గారు, రైల్వే కోడూరు ఎంపీపీ గారు, ధర్మపత్ని నాగవేణి గారు ముప్పై వేల రూపాయలు చప్పట్లు కొట్టాలి గట్టిగా అందజేస్తున్నారు గౌరవనీయులు, వారికి ధన్యవాదాలు. నాలుగో బహుమతి దిగువింటి దాసిరెడ్డి గారు, సర్పంచ్ కోనాపురం వారు, ధర్మపత్ని వరలక్ష్మ గారు ఇరవై వేల రూపాయలు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు రెండు వేల నూట పదమూడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి. నేను ఇస్తలేను సార్, చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. ఐదో బహుమతిని దేశం జగన్నాథ రెడ్డి గారు, ధర్మపత్ని చంద్రవతి గారు, ఈడిగపల్లె వాస్తవ్యులు ఐదు వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. నేను అందజేస్తున్నాను. రైట్, thank you అండి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ ఆ యొక్క ప్రొద్దుటూరు వారి జత ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు కాశీభట్ల సత్య సాయినాథ్ శర్మ గారికి, ఈ యొక్క కార్యక్రమాలకు ఆ యొక్క బహుమతుల రూపంలో అందజేసినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.